హలో కోటయ్య మాట్లాడేది?
ఎవరా?
గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ గానే.
సార్ నేను మొన్ననే సార్ వరబేజం ఆపరేషన్ చేయించుకొని వచ్చిన.
యో నీ వరబీజంతో నాకేం పనియా? మీ కూతురు తోడుకోమావు నువ్వా?
కాదు, ఆమె నాకు చెప్పకుండా మీ ఇంటికి ఎందుకు వచ్చింది?
మా ఇంటికి కాదియా, హాస్పిటల్ ఉన్నదే.
కాదు, ఇంకా కానిపోయినా ఆమె రోడ్లో ఉంటుందా?
ఏంది నాయనా ఆరు నెలల నుంచా?
అరే మీ ఇంట్లో ఉన్నదా?
ఆహా, హాస్పిటల్లో ఉన్నదే, గవర్నమెంట్ వాళ్ళదే.
మీదే హాస్పిటలా? అదే నీదైనట్టు మాట్లాడతావా?
ఓయా స్వామి బాగుండా తొడుకోబోయా ఇంటికి.
అదో పిల్లోడికి నెమ్ము చేసిందంటే.
అది పుట్టినప్పుడేయా స్వామి, ఇప్పుడు పిల్లోడికి హాస్పిటల్లోనే ఆరు నెలలు అయినాయే.
కాదు, రోజు పాలు పెట్టి పెట్టండి
ఆహా, తల్లికి పిల్లోడికి చిరక జత గుడ్లు కూడా తీపిచ్చావులే.
సార్. అట్నే నర్సులంతా చందాలు వేసుకొని అంటే వాడికి సంవత్సరం పుట్టినరోజు చేయకూడదా?
ఊరు నాయన ఒక సంవత్సరం పెట్టుకోవాలా హాస్పిటల్లో తల్లి కొడుకునే?
అదో ఆడన్నా బడి దగ్గర ఉంటే బడిలో కూడా చేర్పించేయండి, సరిపోతుంది ఐదేళ్ళు పన్నాక.
ఐదేండ్ల హాస్పిటల్లో అడ్మిట్ అయ్యేదే. ఓయా స్వామి వచ్చి తోడుకోబోతురాయ్యా నువ్వు.
అది ఏమిటి నువ్వు చెప్పేది? ఇంటికి తోడుకు వచ్చి మళ్ళీ వాడికి దగ్గు జలుబు పరిచయం అంటే మళ్ళీ పరిగించుకుంటే రావాలా? ఏమిటిగా ఆయన ఏమిటి సరిపోతుందా?
ఓయా మీ మనవడు మంచాలు పట్టుకుని తిరుగుతున్నాడు ఈ హాస్పిటల్లో, కింద పడిపోతా ఉన్నాడు.
అది మంచాల పట్టుకోకుండా ఉంటే కాదు, ఆ విధంగా పడిపోయే పిల్లోని మేము ఇంటికాడ పెట్టుకొని ఏం చేయాలా?
కాదైతే పిల్లోడితో ఆడుకోరు ఇంటికాడ.
కాదు, ఆడుకునేంత మాత్రాన్ని మాకేం కప్పులు రావు పో.
కాదు మీ కూతురన్నా నేను ఇంటికి వచ్చాను ఆయన అని చెప్పనా నీతో?
కాదు, మంచి బెడ్డు ఫ్యాను, అదో మూడు పూట్ల భోజనము, ఆ నుంచి పాలు బెడ్డు బ్రహ్మాండంగా పెడుతున్నారు అంటే ఉన్నది మా కూతురు.
కాదు మీ అల్లుడు ఆడికి పోయాడు.
కాదు, కొడుకు పుడతానే దేశాలు పోయినాడు లెక్క కోసం.
కాదు ఇంటికి ఎప్పుడు వచ్చాడు?
అదే నా మనవడికి హాస్పిటల్లో పెళ్ళి అయ్యేటప్పుడు వచ్చాడు.
ఊరు నాయన పెళ్లి కూడా హాస్పిటల్లోనే చేస్తాను నువ్వా?
కాదు, ఆ ఒక్కరోజు ఆపరేషన్ చేయకుండా ఉండండి.
ఏం నాయనా?
కాదు, ఆ రూమ్లోనే కదా నా మనవడికి శోభనం పెట్టుకునేది.
ఓరు నాయనా.